పరాశర మునీంద్రునికి సత్యవతికి జన్మించిన వాడు వ్యాసుడు. సత్యవతి అసలు పేరు కాళీ, మత్స్యగంధి అని కూడా అంటారు. బెస్త అమ్మాయి. చేదీ దేశపు రాజు ఒకసారి వేటకని అడవికి వెళ్ళాడు. అక్కడ క్రీడిస్తున్న జంతువులను చూసి ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయాడు. కాళింది నదీ తీరాన జరిగింది సంఘటన. శాపవశాన చేపరూపాన ఆ నదిలో ఉన్న అద్రిక అనే దేవకన్య ఆ తేజస్సును స్వీకరించింది. చేపగర్భం ధరించింది. కడుపులో ఉన్న చేప కదల్లేక మెదల్లేక బెస్తవాడి వలకు చిక్కింది. తీరా దాన్ని ఇంటికి తీసుకెళ్లి కోస్తే ఆ కడుపులో ఇద్దరు పసికందులున్నారు. ఆ ఇద్దరిలో ఒక మగపిల్లగాన్ని బెస్తరాజుకే ఇచ్చేశాడు. ఆడపిల్లను తానే అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆ అమ్మాయికి కాళీ అని పేరు పెట్టాడు. కాళీ పెరిగి పెద్దదైంది. పెళ్ళీడు అమ్మాయి అయింది. పరాశర మహర్షి ఒకరోజు కాళింది నది దగ్గరకు వచ్చి అవలి ఒడ్డుకు వెళ్లేందుకు పడవ కోసం వేచి చూస్తున్నాడు. ఆ సమయంలో కాళీ తండ్రి నది ఒడ్డున అప్పుడే చద్దిమూట విప్పుకొని భోజనానికి కూర్చోవడం వల్ల మహర్షిని అవలి ఒడ్డుకు తీసుకువెళ్ళమని కూతుర్ని కోరాడు. మత్స్యగంధి సరేనంది. మహర్షి పడవలోకి ఎక్కాడు. పడవ నడుస్తుంది. ఎగిసిపడే అలలు, ఎగిసెగిసిపడే చేపపిల్లలు పడవ నడిపే వయ్యారి పరాశరుడికి చిత్తచాపల్యం కలిగించాయి. కామోద్రేకంతో ఆమెను సమీపించాడు. మునిపుంగవని కోరికను పసిగట్టి దూరంగా జరిగింది కాళీ. పరాశరుడు వినలేదు. పడవ చుట్టూ పొగమంచు సృష్టించాడు. కాళీ శరీరం నుంచి కస్తూరి పరిమళాలు గుప్పుమనేట్టు చేశాడు. నది మధ్యలో ఒక దీవిని సృష్టించాడు. ఇద్దరూ అక్కడికి వెళ్లి అమర సుఖాలు అనుభవించారు. కాళీ గర్భం ధరించింది. పరాశరుడు ఆమెను ఓదారుస్తూ, నీవు గర్భం ధరించినా నీ కన్యత్వానికేమీ దూషణ ఉండదు. నీకు పుట్టబోయే పిల్లవాడు విష్ణు అంశతో జన్మిస్తాడు. సద్గుణశీలుడు, సర్వ విద్యాపారంగతుడు అయి ముల్లోకాలను కీర్తింపబడతాడు. జగద్గురువు అవుతాడు. ఏకరాశిగా ఉన్న వేదాలను ఋక్ యజుస్సామ అధ్వరణాలుగా విభాగం చేసి వాటికి సూత్ర భాష్యాలు రచిస్తాడు. మహాతపస్వి, మహామహిమాన్వితుడు అవుతాడు. ఇప్పుడు నీ ఒంటికి అబ్బిన కస్తూరి పరిమళం శాశ్వతమై నువ్వు యోజనందివి అవుతావు అని దీవించాడు. మహర్షి అన్నట్టుగానే కాళింది పండంటి పిల్లగానికి జన్మనిచ్చింది. అతను చిన్నతనం నుంచే దైవభక్తితో పెరిగాడు. పెద్దల ఎడ వినయ విధేయతలతో మెలిగాడు. పెద్దయ్యాక, తల్లి, నా గురించి విచారించకు, తపస్సు చేసుకునేందుకు నేను అడవులకు వెళ్తున్నాను. నీకు ఎప్పుడైనా దుఃఖం కలిగినా, నష్టం కలిగినా, లేదా చూడాలనిపించినా నన్ను తలుచుకో, నేను నీ ముందుకు వచ్చి నిలుస్తాను అని చెప్పి అడవులకు వెళ్ళిపోయాడు. అతనే కృష్ణ ద్వైపాయనుడయ్యాడు. అతని తల్లే చంద్రవంశానికి చెందిన శంతను మహారాజును పెళ్లి చేసుకుంది. ఆ విధంగా కురుపాండవులకు చాలా దగ్గరవాడు వ్యాసుడు. ఇరు వర్గాలకు ఆధ్యాత్మిక గురువు కూడా ఆయనే. పరిపాలనా సంబంధమైన విషయాలలో కురుపాండవులు కృష్ణ ద్వైపాయనుడి సలహాలు తీసుకునేవారు. అయితే ఆయన హస్తినాపురంలో కన్నా అడవుల్లో తపస్సు చేసుకుంటూ ఉన్న కాలమే చాలా ఎక్కువ. కురుపాండవ సంగ్రామం ముగిసిన తర్వాత ఆయన భారతగాథ అమూలాగ్రం ఊహించాడు. కానీ దీనిని గ్రంథస్థం చేసి లోకంలో చదివించడం ఎలా, ఈ కథను రాసేవారెవరు అన్న ప్రశ్న వచ్చింది. వెంటనే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని ధ్యానించాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. మహర్షి, నీకేం కావాలి అని బ్రహ్మ అడిగాడు.
వ్యాస మహర్షి పరమేష్టికి నమస్కరించి తన మనోవేదన వెల్లడించాడు. అప్పుడు బ్రహ్మ మహర్షి ఈ కథ వ్రాయడానికి విఘ్నేశ్వరుణ్ణి ధ్యానించు, నీవు సంకల్పించిన గ్రంథం రాయగలవాడు గణపతి ఒక్కడే, నీ కోరిక సిద్ధిస్తుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అప్పుడు వ్యాసుడు సిద్ధి వినాయకుని ప్రార్థించాడు. వెంటనే ఆయన ప్రత్యక్షమయ్యాడు. వ్యాస మహర్షి గజాననుకి నమస్కరించి, లంబోదర, మహాభారత మహాగ్రంథాన్ని నేను మనసులో ఊహించుకున్నాను, అది నేను చెబుతూ ఉంటే మీరు రాసుకుపోతూ ఉండాలి, ఏమంటారు స్వామి అని అడిగాడు. అందుకు వినాయకుడు ఒక షరతు పెట్టాడు. నేను వ్రాస్తున్నప్పుడు నా లేఖిని క్షణమైనా ఆగడానికి వీలు లేదు, అలా నీవు ఆపకుండా చెప్పుకుపోగలవా అని అడిగాడు. ఇది చాలా కఠినమైన నిబంధన. అయినా వ్యాసుడు ఒప్పుకున్నాడు. బదులుగా, దేవా, నేను చెప్పేదానిని భావం సంపూర్ణంగా తెలుసుకొని వ్రాసుకుపోతూ ఉండాలి, అందుకు తమరు సిద్ధమేనా అని ఎదురు ప్రశ్నించాడు మహర్షి. గణనాథుడు చిరునవ్వు నవ్వి సరే అన్నాడు. ఆ విధంగా వ్యాసుడు చెబుతూ ఉంటే వినాయకుడు వ్రాయడం వలన మహాభారత కథ గ్రంథస్థమై అలరారింది. దానిని మొట్టమొదట తన కుమారుడైన శకునికి చెప్పాడు మహర్షి. ఆ తరువాత ఆయన శిష్యులు అనేకులు ఈ కథ చెప్పుకున్నారు. ఈ కథను దేవలోకంలో దేవతలకు వినిపించాడు నారదుడు. గంధర్వులు, యక్షులకు, రాక్షసులకు చెప్పినవాడు శుకయోగీంద్రుడు. ఇక ఈ మహాభారత పుణ్యకథను మానవలోకానికి చెప్పిన మహనీయుడు వ్యాసుల వారి ముఖ్య శిష్యుడు వైశంపాయనుడు. మహాసముద్రంతో పోల్చదగిన మహాభారతంలోని లేని ధర్మ సూక్ష్మమంటూ లేదు. ధర్మాజ్ఞులు దీనిని ధర్మశాస్త్రమన్నారు. ఆధ్యాత్మిక తత్వవిధులు దీనిని వేదాంత సారమన్నారు. నీతి కోవిధులు నీతిశాస్త్రమని, కవి పండితులు మహాకావ్యమని, లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని, ఐతిహాసికులు మహా ఇతిహాసమని, పౌరాణికులు సకల పురాణాశ్రయమని శ్లాఘించారు. విద్యలకు వేల్పోయిన మహావినాయకుడు రాయడం వలన భారత కథ సావధాన చిత్తులై వినిన వారికి ధర్మార్థ సంసిద్ధి కలుగుతుందని ప్రతిది. వ్యాస గణేశులచే ప్రాణం పోసుకున్న ఈ మహాభారతం మంగళ శాసనం. మహాభారతంలో లేని ధర్మబోధ లేదు. మనందరికీ అవసరమైన ధర్మాలన్నింటినీ ఒకచోట చేర్చిన కావ్యమే మహాభారతం. ఇటువంటి అద్భుతమైన మహాభారతానికి సంబంధించిన పూర్తి సిరీస్ అన్ని పాత్రల గురించి రాబోయే రోజులలో అన్ని ఎపిసోడ్లు అయితే రాబోతున్నాయి, స్టెప్ బై స్టెప్. మరెందుకు ఆలస్యం, శివ హిస్టరీని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ పెద్దిరాజుల శివశంకర్.